Tollywood లో ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు ఒకదాని తర్వాత ఒకటి తెరకెక్కుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవితో దర్శకుడు అనిల్ రావిపూడి తీస్తున్న సినిమా ఇప్పటికే హాట్ టాపిక్ గా నిలిచింది. కానీ ఈ మూవీ తర్వాత అనిల్ ఎవరితో సినిమా చేస్తాడనేది ఆసక్తి అందరిలో నెలకొంది. మెగాస్టార్ చిరంజీవితో అనిల్ రావిపూడి తన మార్క్ ఎంటర్టైనర్ ను రూపొందిస్తున్నారు. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే చిరు ప్రాజెక్టు తర్వాత అనిల్ తన నెక్స్ట్ మూవీని గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణతో చేయనున్నారని సమాచారం. గతంలో వీరి కాంబినేషన్ లో వచ్చిన భగవత్ కేసరి బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసింది. ఈ సక్సెస్ తో బాలయ్య మరోసారి అనిల్ తో సినిమాకు రెడీ అయ్యారట. చిరు మూవీ తర్వాత ఈ కాంబోను అనిల్ అధికారికంగా ప్రకటించనున్నారని టాక్. ఈ అనౌన్స్మెంట్ ప్రేక్షకుల్లో సాలిడ్ బజ్ క్రియేట్ చేయడం ఖాయమని అభిమానులు ఉవ్విల్లూరుతున్నారు. బాలయ్య అనిల్ కాంబో మరో బ్లాక్ బస్టర్ ను అందిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. విష్ణు మంచు తన డ్రీమ్ ప్రాజెక్టు కన్నప్పను అంతర్జాతీయ స్థాయిలో ఓ సంచలనంగా మార్చేందుకు సిద్ధమయ్యారు. ఈ హిస్టారికల్ చిత్రం ప్రమోషన్స్ అమెరికా నుంచి ఘనంగా ఆరంభం కానున్నాయి. విష్ణు మంచు నటిస్తున్న కన్నప్ప చిత్రం ప్రపంచవ్యాప్త మార్కెట్ను లక్ష్యంగా చేసుకుని భారీ ప్రచారానికి రెడీ అవుతోంది. మే 8న న్యూజెర్సీలోని రీగల్ కామర్స్ సెంటర్లో అభిమానులతో ముచ్చటించడంతో యుఎస్ఏ టూర్ షురూ కానుంది. మే 9న డల్లాస్లోని గెలాక్సీ థియేటర్స్ గ్రాండ్ స్కేప్ లో సాయంత్రం 7 గంటలకు ప్రేక్షకులతో సందడి చేస్తారు. మే 10న శాన్ ఫ్రాన్సిస్కోలోని సినీ లాంచ్ ప్రీమంట్లో ఉదయం 10:30 ఈ టూర్ ముగుస్తుంది. ఓవర్సీస్ రిలీజ్ ను వాసారా సంస్థ చూస్తోంది. ఇండియాకు తిరిగి వచ్చిన విష్ణు దేశవ్యాప్త పర్యటనతో ప్రమోషన్స్ కొనసాగించనున్నారు. శివశివ శంకర గీతం, లవ్ ట్రాక్ ఇప్పటికే సంచలనం సృష్టించాయి. ట్రైలర్ కోసం అంచనాలు ఆకాశం అంటుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి ఐకానిక్ చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి రీ రిలీజ్ తో సందడి చేయనుంది. 35 ఏళ్ల తర్వాత 3Dలో వస్తున్న ఈ సినిమా గురించి తాజా అప్డేట్స్ చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి దర్శకుడు కె రాఘవేంద్రరావు కాంబినేషన్ లో వచ్చిన ఫ్యాంటసీ వండర్ జగదేక వీరుడు అతిలోక సుందరి 35 ఏళ్ల తర్వాత 3Dలో రీ రిలీజ్ కానుంది. 1990లో విడుదలై తెలుగు ఆడియన్స్ ను అలరించిన ఈ చిత్రం తిరిగి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ రీ రిలీజ్ కోసం చిరంజీవి, నిర్మాత అశ్వనీ దత్లు ఇంద్రా సినిమాకు చేసినట్లుగా భారీ ప్రమోషన్స్ చేస్తున్నారు. తాజాగా విడుదలైన క్రేజీ ప్రోమోలో చిరంజీవి తనదైన ఎనర్జీ, టైమింగ్ తో అదరగొట్టారు. సర్ప్రైజ్ గా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా కనిపించి అందర్నీ ఆశ్చర్యపరిచారు. క్లైమాక్స్ లో ఉంగరం, చేప గురించి చరణ్ మాట్లాడుతూ జగదేక వీరుడు అతిలోక సుందరి పార్ట్ 2 పై ఆసక్తి రేకెత్తించారు.
నా పేరే రాజు, ఎం పేర్దా.